ఈరోజు చిన్నెరగడ్డలు నాటి బెండకాయలతో పులుసు ఎలా చేయాలో చూసేయండి. ప్యాన్లో ఆయిల్ వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసి కలుపుతూ జిగురంతా పోయేదాకా వేయించుకోవాలి. ఈ బెండకాయలు వేగేలోపు మిక్సీ జార్లో నానబెట్టిన చింతపండు, 2 పెద్ద సైజు టొమాటోస్తో కట్ చేసుకున్న ముక్కలు వేసి ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయలు వేగాక తీసేసి అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, చిన్నెరగడ్డలు వేసి ఫ్రై చేసుకున్నాక మిక్సీ పట్టుకున్న టొమాటో పేస్ట్, ఉప్పు, ధనియా పౌడర్, చిల్లీ పౌడర్, పసుపు, జీలకర్ర పొడి, మెంతి పొడి వేసి ఆయిల్ పైకి తేలేదాకా వేయించుకొని తగినన్ని వాటర్ పోసి కూర ఉడకడం స్టార్ట్ అయినప్పుడు మనం వేయించి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసి లాస్ట్లో కొత్తిమీర కూడా వేసి దింపేసుకుంటే bendakaya pulusu రెడీ అయిపోతుంది. సబ్స్క్రైబ్.